Hi friends, welcome to my channel Santosh veg food. ఈరోజు మీకు మామిడికాయ పులిహోర చేయటం ఎలాగో చూపిస్తున్నామండి. పచ్చి మామిడికాయలు రెండు మామిడికాయలు తీసుకోండి గిద్ద రైస్కి. పైన చెక్కు తీసేసి తురిమేసుకోండి. కొబ్బరి తురిమే దాంతో తురుముకోండి సన్నగా. ఒక గిద్ద రైస్కి రెండు మామిడికాయలు పడతాయండి. చిన్న సైజ్ అయితే, పెద్ద సైజ్ అయితే ఒకటి సరిపోతుంది. పులుపు చూసుకోండి, పులుపుని బట్టి తీసుకోండి కొలతలు. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. అది బేసిన్లో ఆరబెడుతున్నాను. వెడల్పాటి బేసిన్లో ఆరబెట్టుకుంటే మంచిది. బాండి వెలిగించుకున్నాను, ఆయిల్ పోసుకుని దాంట్లో వేరుశనగ గుళ్ళు వేస్తానండి. పులిహోరలోకి వేరుశనగ గుళ్ళు వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. చింతపండు పులిహోర కానీ, నిమ్మకాయ పులిహోర కానీ, మామిడికాయ పులిహోర కానీ, అటుకులు పులిహోర కానీ ఏదైనా సరే దాంట్లో శనక్కాయ పప్పులు వేయండి, చాలా బాగుంటుంది. ఆ బేసన్లో రైస్లో సరిపడా ఉప్పు వేసేసుకొని కలిపేసుకోండి. మామిడికాయ పులిహోరకి కావాల్సిన పదార్థాలు వచ్చి బియ్యము, మామిడికాయలు, వేరుశనగ గుళ్ళు, తాలింపు గింజలు, కరేపాకు, ఇంగువ, అంతేనండి. ఇంగువ వేసుకున్న వాళ్ళు వేసుకోండి, వేసుకునే వాళ్ళు వదిలేసేయండి. ఇంగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. శనగపప్పులు వేగుతున్నాయండి. దాంట్లోనే తాలింపు వేసేసుకున్నాము. ఆ ఆయిల్లోనే తాలింపు గింజలు వేసేసుకున్నామండి. పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసేసి వేసేసుకోండి బారుగా. కరేపాకు, పసుపు కూడా తాలింపు గింజల్లోనే వేసేసుకోండి. మీరు కనిపించకుండా చేయాలంటే కంటెంట్ ఈ కుకింగ్ వీడియోస్ తీసుకోవచ్చండి, మీరు కనిపించకుండా చేయొచ్చు. అప్పుడు నేను ట్రైపాడ్ కొనలేదు, అందుకని చేత్తో తీస్తున్నాను వీడియో. పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాము. ఫోన్ స్టిక్ దొరుకుతుందండి, అది ఎదురుగా పైన గోడకు అంటిస్తే మనం దాని ఫోన్ పెట్టేస్తే చేయొచ్చు. ఉప్పు ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను రైస్లో. దాంట్లో సుమారు స్పూనున్నర ఉప్పు పడుతుందండి. పసుపు తాలింపులోనే వేసేస్తున్నాను.
దాని ఫోన్ ఆ స్టిక్ పెడితే కరెక్ట్గా స్టవ్ వరకే కనిపిస్తుంది, మనం కొంచెం కూడా కనిపించము. వీడియో తీసేసి తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వండి. మీకు నచ్చిన యాప్లో డౌన్లోడ్ చేసి, నేను ఇన్షాట్ వాడతానండి, ఇన్షాట్లో డౌన్లోడ్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తాను. ఎందుకంటే డిస్టర్బెన్స్ ఉండదు, పక్కన ఎవరొకళ్ళు మాట్లాడుతూ ఉంటారు, వెహికల్ సౌండ్స్, గిన్నెలు గరిటెలు ఇవన్నీ సౌండ్స్ వస్తూ ఉంటాయి, కుక్కర్ విజిల్స్ అవన్నీ లేకుండా ఉండాలంటే కామ్గా ఉండాలి. వాయిస్ ఓవర్ ఇస్తే బాగుంటుంది, నీట్గా ఉంటుంది వీడియో. మీరు కనిపించకుండా చేయాలంటే కంటెంట్ కుకింగ్ వీడియోస్ ఒకటండి, ఇంకోటేమో సెలబ్రిటీస్ది కూడా చేసుకోవచ్చు వాయిస్ ఓవర్ ఇచ్చి. నాకు ఇంకో యూట్యూబ్ ఛానల్ ఉందండి, గుండెమడ వ్లాగ్స్. దాంట్లో మూవీ సెలబ్రిటీస్ ఉన్నాయి. దాదాపు వంద మంది దాకా మూవీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ చెప్పాను. ఒకసారి చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తాలింపు వేగిపోయిందండి. అక్కడ రైస్లో ఉప్పు వేసేసుకున్నాను, కలుపుతున్నాను. రైస్ బాగా వేడిగా ఉంది, చాలా బాగుంటుంది మామిడికాయ పులిహార పుల్ల పుల్లగా ఇష్టంగా తింటారు పిల్లలు మీరు చేసి పెడితే. మామిడికాయలు ఇదివరకు సమ్మర్ సీజన్లో దొరికేవి, ఇప్పుడు ఏ సీజన్లో అయినా దొరుకుతున్నాయి. కూరగాయలు కొనడానికి వెళ్ళినప్పుడల్లా పచ్చి మామిడికాయలు ఉంటున్నాయండి, కొంచెం మీడియం సైజు దొరుకుతున్నాయి. ఎప్పుడు తెస్తాను. మామిడికాయతో పచ్చడి కానీ పప్పు కానీ పులిహార కానీ చేసుకుంటాము. పనమ్మాయి వచ్చింది, ఇంకా పనమ్మాయి వచ్చేసరికి మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్. రైస్ బాగా వేడిగా ఉంది. సాల్ట్ వేసాను కదండి, స్పూన్నర సాల్ట్ పడుతుంది, కలిపేసాను మొత్తం. ఇప్పుడు మామిడికాయ తురుము కూడా వేసేసుకొని కలిపేస్తున్నాను. కొంచెం చల్లారితే చేత్తో కలిపేసుకుంటే బాగా కలిసిపోతుంది. వేడిగా ఉంది రైస్, అందుకని గరిటతో కలుపుతున్నాను.
తర్వాత ఆ తాలింపు గింజలు వేసేసుకోవడమే. పులిహోర రెడీ అయిపోయిందండి. మొత్తం బాగా కలిపేసుకుంటే అయిపోయింది. మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Santosh Veg Food. చాలా బాగుంటుందండి మామిడికాయ పులిహోర, పుల్ల పుల్లగా ఉంటుంది. నేను ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే చూపిస్తానండి. మీరు చేసి చూడండి, చాలా బాగుంటుంది.